Friends, welcome to Manasa Fashion. ఇప్పుడు ఓన్లీ 350 ఫ్రీ షిప్పింగ్లో బ్లౌజులు చూపిస్తున్నా. ఏ బ్లౌజెస్ అవైలబుల్ ఉంటే అవి తీసుకోండి. బ్లౌజెస్ ఓన్లీ 350 ఫ్రీ షిప్పింగ్ అనమాట. కస్టమైజేషన్ అవైలబుల్ లేదు, ఓన్లీ ఉన్న బ్లౌజెస్ తీసుకోండి. అలా వస్తుంది, క్లియర్గా చూపిస్తున్నా చూడండి. ఇది డార్క్ గ్రీన్ పైన ఈ బ్లౌజ్ ఓన్లీ 300, 350 ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఓన్లీ 350 ఫ్రీ షిప్పింగ్ ఇలా వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉంది. ఓన్లీ 350 ఫ్రీ షిప్పింగ్. ఇది చాక్లెట్ కలర్ అనమాట. చూడండి, హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉంది. నెక్ వచ్చేసి వన్ సైడ్కి వస్తుంది అనమాట. ఇలా వన్ సైడ్కి వస్తుంది చూడండి. ఇలా ఓన్లీ 350 ఫ్రీ షిప్పింగ్. ఇది ఆరెంజ్ కలర్ అనమాట. ఆరెంజ్ కలర్ ఇలా ఉంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉంది. ఇంకొక హ్యాండ్ వచ్చేసేమో ఇది కరెంటు పోయినప్పుడు మిస్ అయిందండి, దీనిపైన వేసాము. హాఫ్ హ్యాండే కాబట్టి వచ్చేస్తుంది. ఇది కొంచెం తగ్గించిస్తే ఎవరైనా తీసుకుంటా అంటే ఓన్లీ 250కి మాత్రమే ఇస్తా. చూడండి, 250. ఈ క్లచ్ వర్క్ మోడల్లో ఉంది చూడండి. ఈ లైట్ ఆరెంజ్ అనమాట, ఇలా వచ్చింది. మీకు క్లియర్గా అనిపిస్తుంది. ఇది కూడా ఓన్లీ 350 ఫ్రీ షిప్పింగ్లో ఉంది. చూడండి, నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది లైట్ ఆరెంజ్లో ఉందన్నమాట. ఒక షైనింగ్ దాంట్లో ఉంది, లైట్ ఆరెంజ్. ఇది లైన్ డిజైన్ అనమాట. ఇది కూడా చాక్లెట్ కలర్ పైన ఓన్లీ 350 ఫ్రీ షిప్పింగ్. నెక్ వచ్చేసి ఇలా ఉంది. ఓన్లీ 350 ఫ్రీ షిప్పింగ్. ఇది బ్రింజాల్ పైన చూడండి ఇలా ఉంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉంది. ఓన్లీ 350 ఫ్రీ షిప్పింగ్. ఇది గ్రీన్ పైన మెరూన్ అనమాట. ఇది ఓన్లీ 200 మాత్రమే. ఎవరైనా నచ్చితే తీసుకోండి. స్టోన్స్ కూడా ఉన్నాయి. ఓన్లీ 200 మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయి. గ్రీన్ పైన మెరూన్ చూడండి, గ్రీన్ పైన మెరూన్ ఓన్లీ 200 మాత్రమే.
ఎల్లో పైన మెరూన్ అండ్ సిల్వర్. హ్యాండ్ వచ్చేసి ఇలా ఉంది. Only 350 free shipping. ఇలా హ్యాండ్ వచ్చేసి ఇలా ఉంది. పెసర్ కలర్ అనమాట. ఇది పెసర్ కలర్. ఇది ఓల్డ్ శారీస్కి మనకు చాలా యూజ్ అవుతుంది. సేమ్ మీకు ఫోన్లో ఎలా కనిపిస్తుందో రియల్గా కూడా అలాగే ఉంది. Only 350 free shipping. ఇంత మీకు తక్కువ రేట్లో ఎవరు ఇవ్వరు చూడండి. 350 free shipping. చూడండి, నెక్ వచ్చేసి ఇలా ఉంది. Only 350 free shipping. 350 free shipping. ఏ బ్లౌజ్ అయినా తీసుకోండి, ఓన్లీ 350 ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఈ బ్లౌజెస్ అవైలబుల్ ఉన్న బ్లౌజెస్ మాత్రమే తీసుకోండి. కస్టమైజేషన్ అయితే అవైలబుల్ లేదు, చాలా టైం పట్టిపోతుంది అనమాట. కస్టమైజేషన్ తీసుకుంటే ఒకవేళ మాకు ఓకే కస్టమైజేషన్ తీసుకోండి అంటే ఒక 10 డేస్ 15 డేస్ అయినా ఓకే అంటే నేను తీసుకుంటా, ఓకేనా.